ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు దేవుని వాక్యము: నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఏ విషయాన్ని బట్టి నువ్వు దారుణంగా శోధించబడుతున్నా సరే, జరుగుతున్న పరిస్థితులను బట్టి నీ ధైర్యం దిగజారిపోతున్నా సరే, కోల్పోయిన నీ ప్రియమైన వారిని బట్టి గుండెలు పగిలిపోతున్నా సరే, నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఆ పరిస్థితుల్లో నువ్వు చేయాల్సింది ఒక్కటే, బలవంతుడైన దేవుణ్ణి ఆధారం చేసుకుని ప్రార్థించడమే. అలా అననుకూల పరిస్థితుల్లో నీవు దేవుణ్ణి ఆధారంగా చేసుకొని ఆయనను ఆశ్రయించి ప్రార్థించినప్పుడు దేవుడు ఆయన నీతి అను దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటారు. ఎందుకంటే ఎక్కడో ఉన్న నిన్ను దేవుడు పిలుచుకొని ఏర్పరచుకున్నాడు కాబట్టి నీ చెయ్యి విడిచిపెట్టడు. కనుక భయపడకుండా ధైర్యంగా ఉండు. నిన్ను బలపరిచి సహాయం చేసే దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఎవరైతే నిన్ను నిందలకు గురి చేశారో, అవమానాలకు గురి చేశారో వారి ముందే నిన్ను దేవుడు నిలబెట్టి గొప్పగా వాడుకోబోతున్నాడు. కాబట్టి మనం దేవుని ఎదుట మౌనంగా ఉండి దేవుణ్ణి స్తుతిస్తే చాలు. మనం చేసే స్తుతి మన స్థితిని మారుస్తుంది, నూతన బలాన్ని మనకిస్తుంది. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చు దేవుడు, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేసే దేవుడే నీకు బలాన్నిచ్చి ముందుకు నడిపిస్తాడు. కనుక ధైర్యంగా ఉండి దేవుని మీద పరిపూర్ణంగా ఆధారపడు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తారు. కనుక నమ్మదగిన దేవునికి విశ్వాసంతో ప్రార్థిద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు నిండు వందనాలు. అయ్యా, హృదయాంతరంగములు ఎరిగిన దేవుడవు కాబట్టే గుండె లోతుల్లో ఉన్న బాధను అర్థం చేసుకొని మీ ఆదరణకరమైన మాటలతో ఆదరించి బలపరిచినందుకు వందనాలు. అయ్యా, నీ మీద పరిపూర్ణ విశ్వాసముంచి ఈ ఆత్మీయ యాత్రలో నిన్ను స్తుతిస్తూ సంతోషంగా ముందుకు కొనసాగగలిగే ధన్యతను మా అందరికీ దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.